డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరంమండలం బ్రహ్మపురి గ్రామంలో శ్రీ లక్ష్మీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. చలువ పందిళ్లు ఏర్పాటు చేసి అమ్మవారిని ప్రతిష్ఠించారు. 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు జరగనున్నాయి. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు అమ్మవారు అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి 13వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ దంపతులు సాంగి వెంకట సత్యవతి, నానిబాబు పీటలపై కూర్చుని అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు, బ్రహ్మపురి పిల్లంక చుట్టుపక్క గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓం జపనాయ మంగళం పూజాం కాంచం జయం పూజాం సర్వమంగళాయ పూజాం త్రికాళం గురుం పూజాం గమనం పూజామి శివాయ మనాభ పూజామి శమాయ పూజామి ఓం యోగేశ్వరాయ మహాపాదం పూజామి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ శ్రీ శ్రీ భూతాం దేవగాన సప్త
బ్రహ్మపురి శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయం వద్ద వెలిసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ దుర్గా దేవి 13వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున ఉదయం కలశ స్థాపన, విఘ్నేశ్వర పూజ, పుణ్యావచనం, అనంతరం నవగ్రహ మండపారాధన, తదనంతరము అమ్మవారి యొక్క 9:40 నిమిషాలకి కలశ స్థాపన జరిగింది. అమ్మవారికి
ఆ విశేషముగా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. వైభవంగా మన యొక్క ఈ గుడి దగ్గర దుర్గాదేవి మాత యొక్క పూజలు జరుగుతున్నాయి. కావున ఆ దుర్గామాత యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వాలని, అలాగే ప్రతి సంవత్సరంలాగే కూడా అమ్మని అంగరంగ వైభవంగా ఊరేగిస్తూ దశమి రోజున కూడా 50 మంది కూడా వచ్చి అమ్మని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు గ్రహించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిన కోరిక ప్రార్థిస్తున్నామండి.